Audio Jungle.
మీకు తెలుసా, ఒక అనకొండ 12 అడుగుల బారు, అలాగే 300 కేజీల బరువు ఉంటేనే మనం ఆశ్చర్యపోతాం. అదే ఒక పాము 45 అడుగుల బారు, 1000 కేజీల బరువు ఉంటుంది. నిజంగానే ఇలాంటి పాము ఉందా? అవును, నిజంగానే ఉంది. ఈ పాము పేరు టైటోనాంబోవా. ఇది కేవలం అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లోనే బతికిద్ది. ఈ పాము మొసలిని ఎక్కువ ఇష్టపడి తింటుంది. అలాగే ఈ పాము రక్తం చాలా చల్లగా ఉంటుంది. అలాగే ఇది బాగా వేడిగున్న ప్రదేశాల్లో బ్రతకగలదు. అలాగే ఈ పాము ఒక భారీ హిప్పోని సులభంగా మింగేయగలదు. ఈ పాము వేడిగా ఉన్న ప్రదేశాల్లోనే బ్రతకగలదని ఆల్రెడీ చెప్పే కదా. ఈ పాము వాతావరణంలో మార్పుల వల్ల ఇవి అంతరించిపోయాయి. అమెరికాలోని సెర్బియా అనే కోల్ మైన్లో జియాలజిస్ట్ స్టూడెంట్స్ ఈ స్కెలిటన్ని కనిపెట్టారు. అంతేకాకుండా ఈ టైటోనాంబోవా డైనోసార్స్తో కూడా పోరాడిందని చెప్తా ఉంటారు. బాయ్ ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా.